భవన నిర్మాణ కార్మికులుగా వివిధ పనులు చేస్తూ జీవనం సాగించే సగరులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని Gannavaram నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారు ఆకాంక్షించారు. Gannavaram మండలంలోని Gannavaram పట్టణంలో సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన Gannavaram నియోజకవర్గ స్థాయి సగరుల ఆత్మీయ సమావేశంలో యార్లగడ్డ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా శ్రీ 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 భగీరథ మహర్షి చిత్రపటానికి నివాళులర్పించిన యార్లగడ్డ గారు మాట్లాడారు.
భవన నిర్మాణ పనులు చేస్తూ జీవనం సాగించే సగరులకు టీడీపీ ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం సగర కులస్తుల సంక్షేమానికి పెద్దపీట వేసిందని గుర్తుచేశారు. ఎన్డీయే ప్రభుత్వంలోనే బడుగు, బలహీన వర్గాలకు సామాజిక న్యాయం జరుగుతుందన్నారు. వైసీపీ పాలనలో బడుగు, బలహీన వర్గాలపై దాడులు చేయటం తప్ప వారి అభివృద్ధికి ఎలాంటి కృషి చేయలేదన్నారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటువేసి తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే Gannavaram నియోజకవర్గాన్ని నెంబర్ 1 స్థానంలో నిలుపుతానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో తాగు, సాగునీటి సమస్యలు పరిష్కరిస్తానని, స్థానికంగా పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేసి యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని తెలిపారు. నియోజకవర్గంలోని అర్హులైన 15,000 మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు అందజేస్తానని చెప్పారు. సగరులందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి తనను ఎమ్మెల్యేగా, గాజుగ్లాస్ గుర్తుపై ఓటేసి బాలశౌరి గారిని ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సగర సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు జంపర వీర శ్రీనివాసరావు, సగర సాధికార సమితి జిల్లా అధ్యక్షులు తాడిశెట్టి వీరస్వామి, రాష్ట్ర సభ్యులు నక్కా వెంకటేశ్వరరావు, కురాకు వెంకటయ్య, కర్నాటి నాగార్జునరావు, నక్కా సుబ్బారావు, గంటికోట గోవర్ధన్, ఊటుకూరి త్రిమూర్తులు, రెడ్డి రాంబాబు, గుర్రం వెంకటేశ్వరరావు, గుర్రం నరసింహారావు, గుర్రం గోపీనాథ్, తాడిశెట్టి వెంకటేశ్వరరావు, తాడిపర్తి నాగప్రసాద్, తాడిశెట్టి శ్రీనివాసరావు, తాళ్లపాక వేణుగోపాల్, పందేటి తిరుపతయ్య, వల్లిబోయిన సత్యనారాయణ, గుర్రం సుబ్బారావు, కొండా రాంబాబు, తాడిశెట్టి రామకృష్ణ, నక్కా సాంబశివరావు, నక్కా రామకృష్ణ, నక్కా వెంకట్, నియోజకవర్గ సగర కుల సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.